నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. డప్పు కళాకారుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వారికి తగిన గుర్తింపు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని ఒంగోలు ఎల్బీజీ భవనంలో మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొని సందేశం ఇచ్చారు. డప్పు కళాకారులకు జాతీయ గుర్తింపు కావాలని డిపిడికేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండిమెడ క్రాంతికుమార్ డిమాండ్ చేశారు. డప్పు కళాకారులకు గుర్తింపు కార్డులు మంజూరు, పెన్షన్ నమోదులో సహకరిస్తామని తెలియజేసిన SC corporation ED Arjun Naik మాట్లాడుతూ డప్పు కళాకారులకు గుర్తింపు కార్డుతో పాటు పెన్షన్ నమోదులో సహకరిస్తామని తెలిపారు. డప్పు కళాకారుల సంఘం ప్రకాశం జిల్లా రెండవ మహాసభలు ఒంగోలు ఎల్బీజీ భవనంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన SC corporation ED Arjun Naik మాట్లాడుతూ జిల్లాలో డప్పు కళాకారుల సమస్యలు పరిష్కరిస్తామని, గుర్తింపు కార్డులు త్వరితగతిన మంజూరయ్యేలా చర్యలు చేపడతామని, రాజకీయ జోక్యం లేకుండా అర్హులైన వారందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పారు. పట్టణ సిఐ మేడా శ్రీనివాసరావు మాట్లాడుతూ సమాజంలో అంతరించిపోతున్న కళలను బ్రతికించుకోవడంలో డికేఎస్ చేస్తున్న కృషిని కొనియాడారు. నేటికి అంటరానితనం వంటి వాటిపై సాధ్యమైనంత మేర మాలాంటి వారు రూపుమాపటం కోసం కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. చట్టానికి లోబడి ఏ విషయాన్నైనా పరిగణనలోకి తీసుకుని పనిచేస్తామని, సమాజంలో అంతరాలు తొలగించడం కోసం కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కంకణాల ఆంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి బి రఘురాం, జిల్లా అధ్యక్షులు జువాజీ రాజు, జిల్లా ఉపాధ్యక్షులు అట్లూరి రాఘవలు, టి రామారావు, నాయకులు కత్తి యోబు తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో డప్పు కళాకారుల సమస్యల పరిష్కారం కోసం జిల్లాలో ఉన్న డప్పు కళాకారులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి, రాజకీయ జోక్యంతో సంబంధం లేకుండా అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి, అలాగే డప్పు కళాకారుల పెన్షన్ని 3000 రూపాయలకి పెంచాలని చెప్పి, పెన్షన్ వయసు 40 సంవత్సరాలకి తగ్గించాలని చెప్పి, డప్పు కళాకారుల జిల్లాలో డప్పు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల ప్రచారంలో డప్పు కళాకారులను భాగస్వామ్యం చేయాలని చెప్పి, డప్పు కళాకారులందరికీ ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇల్లు 2 ఎకరాల భూమి ప్రత్యేకంగా డప్పు కళా కాలనీలు ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే జిల్లాలో డప్పు శిక్షణా కేంద్రాలని ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే ఆర్టీసీ ఛార్జీల్లో కూడా రాయితీ సౌకర్యాలు కల్పించి డప్పు కళాకారులకి బీమా సౌకర్యం కల్పించి డప్పు కళని ఆదుకునేదానికి, డప్పు కళను బ్రతికించుకునేదానికి, డప్పు కళని అభివృద్ధి పరిచేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మహాసభ సందర్భంగా డప్పు కళాకారుల సంఘం డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో గతంలో ఏ రకంగా అయితే ప్రభుత్వం మెడలు వంచి డప్పు కళాకారుల పెన్షన్ సాధించుకున్నారో, పెన్షన్ని నిలబెట్టుకున్నారో అదే రకంగా రాబోయే రోజుల్లో కూడా ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం ఆ పరిస్థితి రాకుండా డప్పు కళాకారుని మిగతా కళాకారులకు ఏ రకంగా అయితే 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారో అదే రకంగా డప్పు కళాకారులకు కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి డప్పు కళాకారులకి మృతి కల్పించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఈ జిల్లాలో డప్పు కళాకారుల యొక్క సమస్యల కోసం గొంతుకై పోరాడుతున్నటువంటి డీకేఎస్ మరింత బలపడాలని, భవిష్యత్తులో దాని అనుబంధ సంఘమైన కేవీపీఎస్ మరింత ఉద్యమాలు చేపట్టాలని వారు పిలుపు ఇవ్వటం జరిగింది. అత్యంత సంతోషదాయకమైనటువంటి విషయం. అయితే ఈ జిల్లాలో 2020 తర్వాత గుర్తింపు కార్డులు డప్పు కళాకారులకి ఇవ్వాల. నేటికి కూడా గుర్తింపు కార్డు లేనటువంటి పరిస్థితి డప్పు కళాకారులకి ఒకవైపు కనిపిస్తూ ఉంది. రెండో వైపు పెన్షన్ని 45 సంవత్సరాలకు కుదించాలని డప్పు కళాకారుల సంఘం కేవీపీఎస్ అనేక సందర్భాలు అడుగుతా ఉన్నాం. ఇవి మేము అడుగుతామంటే ప్రభుత్వాలు డప్పు కళాకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వమని మేము అడుగుతామంటే గుర్తింపు కార్డులు కుదించే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అంటే ఎలక్షన్ సందర్భంలో ప్రభుత్వాలు వాళ్ళ యొక్క హామీలో డప్పు కళాకారులని ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడికి విచ్చేసిన అధికారులు మేము వెంటనే డప్పు కళాకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని కూడా చెప్పారు. వారికి సంతోషకరమైన విషయం. రాబోయే రోజుల్లో డప్పు కళాకారుల సమస్యల మీద, డప్పు కళాకారులు ఎదుర్కొన్నటువంటి కోరికల మీద అత్యంత ఆందోళనలు చేయటం కోసం మేము మా సంఘంగా కృషి చేస్తామని, డీకేఎస్ చేసే ప్రతి కార్యక్రమానికి కేవీపీ సంపూర్ణ మద్దతు కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
డప్పు కళాకారుల సమస్యలపై అనేక పోరాటాలు, డప్పు కళాకారులకి డప్పు, డ్రెస్సు, గజ్జెలు రావాలని, అదేవిధంగా గతంలో ఇచ్చిన పింఛన్ల పెంపుదలలో డప్పు కళాకారుల సంఘం తరఫున అనేక పోరాటాలు చేసి మేము సాధించుకున్నాము. రాబో రోజుల్లో కూడా ఈ డప్పు కళాకారులకి అదేవిధంగా డప్పు, డ్రెస్సు, గజ్జెలు ఇవ్వాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా పెన్షన్ని 7,000కు పెంచి ప్రతి ఒక్క కళాకారుణ్ణి ఆదుకోవాలి. అదేవిధంగా డప్పు కళాకారులకి ప్రోగ్రాంలకు పోతే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా మేము పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్నాం. ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో డప్పు మనుగడ సాధ్యమైంది. దాన్ని అభివృద్ధి పరుచుకోవాలంటే మా జిల్లాలో డప్పు కళాకారుల సంఘాన్ని ఇంకా మేము మెరుగుపరుచుకోవాలి అని తెలియజేస్తున్నాను.